వీధి కుక్కల దాడులపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. వీధి కుక్కల దాడులపై ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అసహనం వ్యక్తం చేసింది హైకోర్టు. వచ్చే వాయిదాకు ఏం చర్యలు తీసుకున్నారో నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది. రైట్, వీధి కుక్కల దాడులకు సంబంధించి తెలంగాణ హైకోర్టు సీరియస్ ఎందుకు, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు ఫోన్లో. అమరేందర్,
దీపిక, వీధి కుక్కల దాడి ఘటనకు సంబంధించి ఇవాళ హైకోర్టులో విచారణ జరిగింది. నిన్న జవహర్ నగర్ సంబంధించి కుక్కల దాడిలో మృతి చెందిన ఆ రెండున్నర సంవత్సరాల బాబుకి సంబంధించి ఇటు వీధి కుక్కలు దాడి చేసి ఘటనకు సంబంధించి పూర్తిగా తీవ్రంగా సీరియస్ గా తీసుకుందని చెప్పుకోవచ్చు. జిహెచ్ఎంసీ వ్యాప్తంగా ఇప్పటికే మూడు కోట్ల మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల వీధి కుక్కలు ఉన్నాయని కూడా ప్రభుత్వ తరఫున అడ్వకేట్ జనరల్ కూడా వాదించారు. వీధి కుక్కల దాడులకు సంబంధించి ఘటనను నివారించ నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని ఇప్పటికే హైకోర్టు ప్రశ్నించిన నేపథ్యంలో ఈ మూడు మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల వీధి కుక్కలు ఉన్నాయని కూడా ఏజీ తెలిపారు. అయితే కుక్కల దాడి ఘటనకు సంబంధించి కూడా నివారించేందుకు ఒక స్టేట్ లెవెల్ కమిటీ ఏర్పాటు చేశామని కూడా ప్రభుత్వం చెప్పింది. హైదరాబాద్ లో ఆరు కేంద్రాలు ఉన్నాయి. ఈ కుక్కలకు సంబంధించి స్టెరిలైజేషన్ చేస్తున్నామని, వాటికి కుటుంబ నియంత్రణకు సంబంధించి ప్లానింగ్ ఆపరేషన్ చేస్తున్నామని కూడా ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. ఒక్క కేంద్రం వద్ద సుమారు దాదాపు రెండు వందల కుక్కలకు పైగా కూడా స్టెరిలైజేషన్ జరిగింది. స్టెరిలైజేషన్ ద్వారా ఎలాంటి దాడి ఘటనలకు సంబంధించి కూడా ఆపుతారని కూడా దీన్ని హైకోర్టు ప్రశ్నించింది. అయితే షెల్టర్ హోమ్స్ కు సంబంధించి తరలిస్తే సమస్య పరిష్కారం అవుతుందని అనిమల్ వెల్ఫేర్ సంబంధించిన అసోసియేషన్ తరపు న్యాయవాది వాదించారు. నాగపూర్ లో దాదాపు తొంభై వేల కుక్కలకు సంబంధించి కూడా షెల్టర్ హోమ్ లో పెట్టినట్టు హైకోర్టుకు చెప్పిన యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున న్యాయవాది ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలకు సంబంధించి యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో భేటీ అయ్యి దీనికి సంబంధించిన పరిష్కార మార్గాలు చూపాలని కూడా హైకోర్టు ప్రభుత్వానికి సూచించింది. దీనికి సంబంధించిన విచారణను రెండు వారాల వరకు వాయిదా వేసింది. అయితే ఎనిమల్ వెల్ఫేర్ సంబంధించిన అసోసియేషన్ ఏదైతే ఉందో నాగాపూర్ లో తొంభై వేల కుక్కలకు సంబంధించి కూడా వెల్ఫేర్ సంబంధించిన ఏదైతే షెల్టర్ హోమ్ పెట్టింది, షెల్టర్ హోమ్ లో పెట్టినందువల్ల దీనికి సంబంధించిన అక్కడ దాడులు కూడా పూర్తిగా తగ్గాయి. ఇలాంటి మూవ్మెంట్ కూడా తెలంగాణలో రావాలి. షెల్టర్ హోమ్స్ లో కుక్కలు వేయాలంటూ కూడా ఇప్పటికీ హైకోర్టు ఏదైతే వెల్ఫేర్ అసోసియేషన్ ఉందో ఎనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో భేటీ అయితే పరిష్కారం అవుతుందని కూడా హైకోర్టు అయితే సూచించింది. మరి చూడాలి ఏ విధంగా ఆ ఎనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ తో సమావేశం అవుతారు, ఎలాంటి సమస్యలు ఏదైతే కుక్కలకు సంబంధించి నివారణకు చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ కేసు అయితే రెండు వారాలకైతే వాయిదా వేసింది high court.
Right Amarender, thanks for the updates.